వచ్చేసరికి ఇంకొక క్యాషియర్కి ఫోన్ చేస్తే సరే అన్న అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఏసీ భయ్య దగ్గరికి వార్త పోయినట్టున్నారు. వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఎట్లా అధ్యక్షులు ఉంటారు, మిమ్మల్ని ఎవరు ఎన్నుకున్నారు? మా కాసాని వర్గం నుంచి మాకు ఎన్నుకున్నారు, నాకు నియామక పత్రం ఇచ్చారు, మీ అందరికీ తెలిసి కంటిన్యూ చేయన్నారు. మరి ఎట్లా అంటే, ఏ లేదు మేము మీటింగ్కు మా సంఘ భవనంలో పెట్టుకోవద్దు అన్నారు. సరే మరి మేము వచ్చిన వాళ్ళని గెస్టులను అయితే మేము ఆహ్వానించి వాళ్ళతో సత్కారం చేసి మేము పంపించబడుతుంది అని చెప్పేసి ఈ కార్యక్రమం మేము పెట్టుకున్నాము. మీరు ఆలోచించి మరి మా జిల్లాలో మేము ముందు నుంచి అన్ని అన్ని వేళ అందుబాటులో ఉంటున్నాము. మరి అన్నిటికీ మా ఆదిలాబాద్ కాదు, మా మా చుట్టుపక్కల గ్రామాలలో కూడా మేము అన్ని పాటుపడుతున్నాము. మరి జిల్లా అధ్యక్ష పదవి మీ ద్వారా మీరు వచ్చి కంటిన్యూ చేయమంటే మేము చేస్తాము.
మీ అభిప్రాయం చెప్పండి. ఆ, చెప్పండి.
ఇంకో విషయం ఏంటంటే సార్, అంతకుముందు మేమంటే ఇది కొత్త కాదు, దాసు శ్రీనివాస్ చనిపోయిన శ్రీనివాస్ ఉన్నాడు కదా సార్, అప్పటి నుంచి మేము అన్న దగ్గర రావడం పోవడము, అక్కడ పోయి దిగడం, ఈ గత ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ ప్రతి ఫంక్షన్ దానికి అటెండ్ అవుతున్నాం అక్కడ హైదరాబాద్. ఇక మళ్ళీ మీరు చెప్పేసరికనే అందరికీ ఇక్కడ పక్క చుట్టుపక్కల ఎర్రియాడి కానీ తలమాడి కానీ అంతా అంతటా చెప్పడం జరిగింది. కాకపోతే వాళ్ళు బిజీ ఉండడం వల్ల రాలేకపోయారు. అయితే విషయం ఏమిటంటే ఇప్పుడు ఇక్కడ మన దాసు శ్రీనివాస్ ఉన్నాడు కదా, మొదటి నుంచి ఆయన అప్పటి నుంచి ఉన్నాడు కాబట్టి ఆయన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. నేను ఆ విషయం ఆయన కూడా చెప్పింది వాళ్ళకు, ఎవరికి నాకు ఎవరితో మాట్లాడిందో మరి అన్న దాందేముంది, ఎవరైతే ఏముంది అన్న దానికోసము మరి కష్టపడుతుంటున్నాము అని. మరి అట్లాంటప్పుడు ఇవ్వండి ఏముంది అంటే లేదు అట్లా కాదు, తప్పకుండా ఇది అందరి సమక్షంలో ఈ ఒక మొత్తం సంఘం సమక్షంలో మొత్తం మీద దాన్ని కానీయకుండా ప్రయత్నించడానికి వాళ్ళు తయారయ్యారు. దాస శ్రీనివాసరావు బ్రదర్.
ఉమ్,
కాబట్టి మా ఉద్దేశం ఏంటంటే సార్, ఇప్పుడు ఇక్కడ వెకెట్ ఉండకుండా జిల్లాలో వెకెట్ నుండి ఇప్పుడు అన్నకి ఇచ్చింది, నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ ఇచ్చింది కాబట్టి మరి ఆయన చేయడానికి సంసిద్ధంగా ఉన్నాడు మా కాబట్టి ఆయనకి ఇస్తే మంచిగా ఉంటుందని చెప్పి మా అభిప్రాయం.
మీ పేరు చెప్పండి.
నేను భగవాన్లో అడ్వకేట్, భగవాన్లో అడ్వకేట్
ఆ? Bhagavan Das advocate.
Advocate అక్కనే మన భవనంలో ఉండే త్రీ ఇయర్స్ advocate ఉంది కదా.
Very good. Advocate Mudiraj
ప్రిన్సిపాల్.
రైట్, మీరు చెప్పండి అన్న. కొంచెం కొంచెం చెప్పు, ఏం కాదు.